ఏయ్, తొందరగా వెళ్ళి తీసుకుని రారా.
డీసీ అయితే ఏంటి, పీసీ అయితే ఏంటి, అందరూ పోలీసులేగా. డీసీ అయితే వెయిట్ చేయకూడదా ఏంటి?
విషయం ఏంటో కానీ చాలా కోపంగా ఉన్నారు
సార్ వచ్చారు.
సార్.
డీసీ ఎక్కడ?
లోపల ఉన్నారు సార్, కోపంగా ఉన్నారు.
చూసావా ఇది? లేకపోతే ఇది నాకు తెలియదని అంటావా? ఉదయం నుంచి నాన్ స్టాప్గా ఫోన్లు వస్తున్నాయి. ఓ చిన్న కుర్రాడిని కూడా హ్యాండిల్ చేయలేవా?
సారీ సార్, ఇప్పుడే నేను చూసింది.
నీ జాబ్ ఏంటో నీకు తెలీదు, టైంకి స్టేషన్కి రావడం కూడా తెలీదు. మరి దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తావా నువ్వు? దేక్ ప్రభాకర్, ప్రాబ్లం ఎక్కువ అవ్వకముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి, విట్నెస్ ఎవిడెన్స్ ప్రాపర్గా రెడీ చేయి. ఓ
సార్.
ఏంటి సార్ ప్రాబ్లం?
ఏంటో నాకు తెలియదు, బాగా కోపంగా ఉన్నారు. ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారు
మాణిక్యం, నేను చెప్పే వరకు ఆ కుర్రాడితోనే ఉండు.
sir.
Koteswararao, Case file open చేయి.
Sir.
నంబర్ ఎంత?
Sir 153/2019 sir.
సరే సరే, Roy రాయివయ్యా త్వరగా. అయిపోయిందా
సార్ అయిపోయింది సార్.
ఏ ప్రభాకర్, ఏమైంది?
సార్
సార్
సార్?
రెడీయా?
సార్ అయిపోతుంది సార్, రాయి.
sir
త్వరగా ఫినిష్ చేయి.
2 minutes sir.
Cigarette హాక్యా?
సార్ సిగరెట్లున్నాయా సార్?
అనకాపల్లి నుంచి వచ్చావు కదా?
సార్ అవును సార్.
ఓయ్ కూర్చోవా, కూర్చుని రాయ్.
సార్
పీయూషే కదా అక్కడేసి?
అవును sir.
sir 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 sign చేయండి.
నా బ్యాచ్మేటే వాడు.
సార్
నేను నిన్ను ముందే చూశాను
సార్
క్యాంటోన్మెంట్లో ఉన్నప్పుడు.
నాకు గుర్తుంది సార్.
ఏ రంగరాజ్కి ఒక కాఫీ చెప్పు.
సార్ వద్దు సార్.
చెప్పబోయా?
సిగరెట్
సార్ అలవాట్లేదు సార్.
ఏయ్ సార్కో కాఫీ.
2008లో అనుకుంటా. ఫోన్ చేసి నీ గురించి చెప్పాడు.
సార్.
ఇప్పటి వరకు నీ పేరు రంగరాజ్ అని గుర్తుంచుకునే రేంజ్లో చెప్పాడు.
సార్
వాడితో నాకు రిలేషన్ కూడా ఉంది.
అవునా సార్?
రెడీ క్యా?
సార్
రండి
ఏ 374 వద్దు ప్రభాకర్, వేరేది రెడీ చేయండి.
సరే సార్.
ఏ క్రైమ్ సీన్ క్రియేటివ్గా ఉండాలయ్యా. బైక్ చేదు పోవడం, నాటు బాంబులతో దాడి, అదే అదే మళ్ళీ మళ్ళీ రాయడం.
సార్ ఇది
పోయా ఫ్రెష్గా రాయి పో.
సార్
రంగరాజు, నువ్వు ఆ స్టేషన్లో రైటర్వే కదా?
సార్. సార్ అవును సార్, మీతో కూడా 2 కేసులు ఫుల్గా వర్క్ చేశాను సార్.
అది చదివి ప్రాపర్గా ఉండేలా కరెక్షన్స్ చేయి.
sir excuse me sir. Sir అది
చప్, చదువు రంగరాజు, క్రైమ్ సీన్ అస్సలు బాగాలేదు, మార్చిరా వీళ్ళు.
సార్ వద్దు సార్.
పోవయ్యా,
సార్ సార్
నువ్వెందుకు ఇంకా ఇక్కడే నించున్నావు? పోయా.
సార్.
సార్ కేసు ఏంటి సార్?
ముందు నాతో పని చేయించడం ఎందుకు, నీకే ఇవ్వచ్చు కదా.
సార్
పట్టుకోండి, పట్టుకుపోయి ఆయనకి చెప్పండి.
సార్ మీరే రాయండి, నేను మీకు సపోర్ట్గా ఉంటాను.
అస్సలు వద్దు సార్, దీన్ని తీసుకుపోయి మీరే రాయండి, సరేనా? డీసీ మీకు బాగా క్లోజ్ కదా.
సార్
రే రాజా, తీ చెప్పరా.
సార్ సార్ మీరే రాయండి సార్. క్రైమ్ సీన్ కదా అడుగుతున్నారు, నేను కొన్ని పాత కేసులు స్టడీ చేసి క్రైమ్ సీన్ క్రియేట్ చేస్తాను. కోప్పడకండి సార్, రాయండి. ఇదిగోండి.
రెడీ చేశారా?
వెళ్ళివ్వండి.
వద్దు సార్, నన్ను తిట్టినా తిడతాడు, మీరే వెళ్ళేవండి.
వెళ్ళండి సార్, మీరే వెళ్ళివ్వండి, పోండి.
సార్ మీరు కూడా రండి సార్, పోదాం.
అలాగా సరే పదండి.
అవును సార్, రండి సార్, ఎదురుదాం. ఒకవేళ ఆయన తిట్టినా ఇద్దరం ఫేస్ చేద్దాం రండి.
క్రైమ్ సీన్ రెడీ చేయమని చెప్పానుగా.
Sir next page sir.
వెనకుంది sir.
Evidence ఏంటి?
సార్ నాటు తుపాకీ అయితే మన దగ్గర ఉంది సార్, కొత్త వేరియంట్ కావాలంటే తెప్పిస్తాను సార్.
పోయి పిస్టల్ తీసుకుని రాపో.
Sir
Good Rangaraju, well written.
Sir thanks sir. Sir
Phone ఇవ్వు. పోయి ప్రభాకరన్ రమ్మని ఇక్కడికి.
సార్ సార్ ఏంటి సార్ కోపంగా ఉన్నారు?
ఇది చదవండి.
సార్, మిమ్మల్ని డీసీపీ గారు బాగా అప్రిషియేట్ చేశారు సార్.
ఎవరు? ఆ డీసీ గారు. <laughs> ఊరికే సొలి చెప్పకండి సార్. ఒకవేళ ఆయన కనుక నవ్వితే సార్ డీసీ గారు నవ్వారు అని పేపర్ ఫ్రంట్ పేజ్లో వేస్తారు. ఆయన ఇంకోళ్ళని అప్రిషియేట్ చేయడమా సార్? మీరు నన్ను ఓదారుస్తున్నారు కదా సార్.
లేదు సార్, నిజంగానే అప్రిషియేట్ చేశారు
పోండి సార్, పోయి పని చూసుకోండి సార్. మాణిక్యం,
ఓయ్, ఏంటయ్యా Writer, త్వరగా పంపించవయ్యా.
అరవమాకయ్యా, ఏంటయ్యా?
ఇన్స్పెక్టర్ గారు అరుస్తున్నారు, త్వరగా పంపించవయ్యా.
సరే సరే, ఓకే సార్. మీరు వెళ్ళి మాణిక్యంని డ్యూటీ నుంచి రిలీవ్ చేయండి సార్.
సార్. నిన్న కూడా పారా డ్యూటీయే కదా సార్.
ఈ ఒక్కరోజే సార్ పారా డ్యూటీ, వెళ్ళండి సార్. మీతో పని చేయించడం బాగా కష్టంలా ఉందే. ఇన్స్పెక్టర్ని అడిగి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. పైగా డీసీ గారు మీకు బాగా క్లోజ్ కదా
వెళ్తాను సార్, వెళ్తాను వెళ్తాను
సార్.
ఎరా, భోంచేసావా?
ఇంకా లేదు సార్.
ఒక్కడే కూర్చొని తిన్నాడా హెడ్ కానిస్టేబుల్?
సార్
సర్లే ఉండు, నీకు తినడానికి ఏమైనా తెప్పిస్తాను.
సార్ ఫుడ్ ఏమొద్దు సార్, నన్ను వదిలేస్తే వెళ్ళిపోతాను.
ఏ వెళ్దూలేరా. సార్ చెప్పండి సార్.
సార్. ఆ అబ్బాయిని వదిలేండి సార్.
అవునా సార్? సార్ ఇక్కడ డాక్యుమెంటేషన్ చేయడానికి ఏం లేవు, వాడిని స్టేషన్కి తీసుకురానా?
అవసరం లేదు, వదిలేండి సార్, స్టేషన్లో బిజీగా ఉంది.
సరే సార్, సరే సార్. <laughs> నేను నీతో అన్నాను కదా, ఏదో పొరపాటు నేను అరెస్ట్ చేసి ఉంటారని. నిజమైన క్రిమినల్ని అరెస్ట్ చేసినట్టున్నారు, నిన్ను వదిలేయమన్నారు. వెళ్ళు పోరా, వెళ్ళు పో.
నిజంగానే వెళ్ళిపోమంటారా సార్?
రేయ్ తమ్ముడు, ఇందా.
సార్ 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 నాకు వద్దు సార్, నన్ను వెళ్ళిపోమన్నారు అదే చాలు సార్.
రే ఉంచరా, దారిలో భోంచేసెళ్ళు, ఎవరితోనూ గొడవలు పడకు, వెళ్ళు.
సార్ thank you sir, ఉంటాను సార్.
ఏంట్రా ఏంట్రా, పో. రాజా, నేను అడ్రస్ చెప్తాను, బండేసుకుంటా.
చెప్పండి సార్. నేనేమైనా ఐటమ్ అనుకున్నావా రమ్మని కానీ రావటానికి? రావటం కుదరదు, ఫోన్ పెట్టేయండి.
రేయ్ యదవా, నేను నిన్ను రిక్వెస్ట్ చేయట్లా, ఆర్డర్ ఇస్తున్నా. పెద్ద పుడింగి, బండేసుకుని ఎంఎన్ లాడ్జికి రా.
ఈ టార్చర్ కన్నా జైలుకి వెళ్తేనే బాగుండేలా ఉంది. ఇంకా పెట్టండి, వస్తున్నాను
ఏంటి సార్, హెడ్లైన్ కోసం వెతుకుతున్నప్పుడు యూనియన్ మ్యాటర్ పబ్లిష్ చేయొచ్చు కదా?
అది వచ్చే వారం స్పెషల్గా కవర్ చేసి వేస్తామని చెప్తున్నాను కదా, నన్ను నమ్ము. ఇప్పుడు ఏదైనా న్యూస్ ఉంటే చెప్పు.
అది సార్, ఒక అబ్బాయి 2 రోజులుగా ఇల్లీగల్ కస్టడీలో ఉన్నాడు. ప్రివెంటివ్ సస్పెక్ట్ కింద రోజుకో ప్లేస్లో ఉంచుతున్నాం.
సరే,
వాడి పేరేంటో కూడా నాకు తెలియదు. స్టేషన్కి ఎదురుగున్న గల్లీలో ఒక లాడ్జిలో ఉంచాం.
ఓకే రంగరాజు, ఇక నేను చూసుకుంటా మ్యాటర్. అవును, ఆ అబ్బాయి పేరేంటి? లాడ్జ్ పేరు కూడా ఏదో చెప్పావే.
సార్, ఇంకొంచెం సేపు లైన్లో ఉంటే మీరు నాతో వాంగ్మూలం చెప్పించేలా ఉన్నారే.
రంగరాజు, నువ్వు ఆ స్టేషన్లో రైటర్వే కదా?
సార్.
సార్, పబ్లిక్ అంతా చూస్తుండగా ఇక్కడ అరెస్ట్ చేద్దాం.
Sir please sir, sir sir వదిలేయండి sir. Sir
Good Rangaraju, well written.
Sir thank you sir.
Sir sir ఏమైంది? ఎక్కండి పోదాం, ఎక్కండి సార్, ఎక్కండి.
ప్రత్యక్ష సాక్షులు ఎవరున్నారు చూడు.
సరే సార్.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ చూసావు కదా?
చూశాను సార్.
తుపాకీతో వాడు మాకు దొరకడం చూసావుగా?
చూశాను సార్.
మీరు చూసిందంతా కోర్టుకు వచ్చి చెప్తారా?
చెప్తాను సార్.
ఏం బుక్ ఇది? కొడవలుంది, సుత్తుంది. వీళ్ళందరూ సమాజానికి పట్టిన చీడ పురుగులు. దీన్ని సీజర్ మహాజర్లో ఉంచాలి కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఇంకెన్నాళ్ళకి నీకు పోలీస్ జాబ్ అర్థమవుతుందయ్యా?
You calling from the press, is it? Yeah, come to the D1 station. D1 D1.
రేయ్, కదలకుండా నిలబడు. సార్ నమస్తే సార్, నేను అకీరన్ మ్యాగజైన్ నుంచి వచ్చాను సార్. జూనియర్ వికటన్లో మీ గురించి ఒక న్యూస్ రాశారు కదా, దాని గురించి కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
వాళ్ళు ఫాల్స్ రిపోర్టింగ్ చేశారు. నేను క్లారిఫికేషన్ ఇస్తా వినండి. ఈ కేసులో ప్రాపర్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది సార్. వేరే ఇంకేం ఇన్ఫర్మేషన్ కావాలి మీకు? పోలీసుల్ని బ్యాట్ చేయడం కోసమే కొంతమంది ఉంటారు. అలా సృష్టించిందే ఈ న్యూస్ కూడా. వీళ్ళు పోలీసుల గురించి ఏదైనా పాజిటివ్ న్యూస్ ఒక్కసారైనా రాశారా చెప్పండి?
అసలు ఏం జరిగిందో చెప్పండి సార్. న్యూస్ రాయడానికే కదా మేమున్నాం, నిజాన్నే ఫోకస్ చేస్తాం sir.
A1
Devakumar sir.
Devakumar UAPA కింద కేసు ఫైల్ చేశాం. Unlawful activities with weapons arrest చేసి కేసు ఫైల్ చేశాం. నక్సల్ యాక్టివిటీస్ మీద వచ్చిన Jan 2019 SBCID రిపోర్టే బేస్ ఈ ఆపరేషన్కి. Team please assemble.